పద్దెనిమిదేళ్లుగా పిల్లల కోసం ఎదురుచూస్తున్న ఓ జంట నిరీక్షణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెరదించింది. వైద్య రంగంలోనే అదొక అద్భుతంగా నిపుణులు అభివర్ణిస్తున్నారు. భర్తకు ఉన్న అరుదైన సమస్య కారణంగా ఎన్నో ఐవీఎఫ్ ప్రయత్నాలు విఫలమైనప్పటికీ సరికొత్త ఏఐ సాంకేతికత వారి కలలను సాకారం చేసింది. ఓ జంట పద్దెనిమిది సంవత్సరాలుగా సంతానం కోసం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఆసుపత్రులలో ఐవీఎఫ్ చికిత్సలు చేసుకున్నారు. అయితే భర్త అజోస్పెర్మియా అనే అరుదైన సమస్యతో బాధపడుతూ ఉండటంతో వారి ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఈ సమస్య ఉన్న వారి వీర్యంలో శుక్రకణాలు కనిపించవు. దీంతో వారు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ క్రమంలో వారు కొలంబియా యూనివర్సిటీ ఫెర్టిలిటీ సెంటర్ను ఆశ్రయించారు. అక్కడి వైద్యులు ఐదేళ్ల పరిశోధనలో అభివృద్ధి చేసిన స్పర్మ్ ట్రాకింగ్ అండ్ రికవరీ అనే ఏఐ ఆధారిత పద్ధతిని వారికి సూచించారు. ఈ టెక్నాలజీ ద్వారా ప్రత్యేకమైన చిప్పుపై ఉంచిన వీర్య నమూనాలను మైక్రోస్కోప్ కింద స్కాన్ చేస్తారు. గంటలోపు సుమారు ఎనభై లక్షల చిత్రాలను చూసి వాటిలో దాగి ఉన్న శుక్రకణాలను ఏఐ వ్యవస్థ ఖచ్చితంగా గుర్తిస్తుంది. ఈ విధానంలో వైద్యులు సదరు వ్యక్తి వీర్య నమూనాల నుంచి శుక్రకణాలను విజయవంతంగా గుర్తించి వాటిని భార్య అండంలో ఐవీఎఫ్ ద్వారా ఫలీదీకరణం చేస్తారు. ఫలితంగా ప్రపంచంలోనే తొలిసారి ఈ పద్ధతి ద్వారా ఓ మహిళ గర్భం దాల్చారు. నేను గర్భవతిని అని నమ్మడానికి రెండు రోజులు పట్టింది. ఇప్పటి వరకు ఇది నిజమా కాదా అని అనిపిస్తోంది. స్కానింగ్ చూసేంతవరకు నమ్మలేదని ఆ మహిళ ఆనందానికి అవధులు లేవు. రోగి నమూనాను మా నిపుణులు రెండు రోజులు పరిశీలించినా ఒక్క శుక్రకణం కూడా దొరకలేదు. అలాంటిది ఏఐ స్టార్ సిస్టమ్ గంటలోనే నలభై నాలుగు శుక్రకణాలను గుర్తించింది. ఇది వైద్య రంగంలోనే ఒక పెను మార్పు అని చెప్పాలి.